వరద సమయంలో బురద రాజకీయాలు వద్దు, నష్టపోయిన ప్రతి ఒక్కరికి నష్టపరిహారం అందిస్తాం సీఎం రేవంత్. ఎకరాకు పదివేలు నష్టపరిహారం, మృతులకు ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా, పశువులు చనిపోతే యాభై వేలు, జీవాలకు ఐదు వేల చొప్పున అందజేస్తాం. కేంద్ర ప్రభుత్వాన్ని ఐదు వేల కోట్లు తక్షణ సహాయం అందించాలని కోరాం. సూర్యాపేట జిల్లా సమీక్ష సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. వరద బాధితులకు తక్షణ సహాయం ప్రకటన. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ పర్యటన. సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో కలియ తిరిగిన ముఖ్యమంత్రి. సీఎం వెంట మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి, తుమ్మల, పొంగులేటి. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో ఖమ్మం వెళ్లిన రేవంత్ రెడ్డి. సో నిన్న మరి ఖమ్మంలో జరిగినటువంటి భారీ బీభత్సం వరద వరదకి మరి ఉన్నటువంటి అక్కడ అస్తవ్యస్తంగా మారింది. ఎంతో మంది మరి నాడు ఆ వరదల కారణంగా పంట నష్టం అయితేనేమి ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది, మూగజీవాలు కొట్టుకుపోవడం జరిగింది. కాబట్టి మరి నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ పర్యటనకి వెళ్ళడం జరిగింది. సో అదే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నష్టపరిహారం సో ఈ విధంగా అంచనాలు వేస్తూ మాకు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఆదుకోవాలని చెప్పేసి మోడీ గారిని కూడా వేడుకోవడం జరిగింది. కాబట్టి సో ఈ సమయంలో ఈ బురద రాజకీయాలు చేయొద్దు, ఉన్నటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం అందరం కలిసికట్టుగా ఉండాలి. ఉన్నటువంటి వరదలో ఎఫెక్ట్ అయినటువంటి ఏరియాస్ ని ఏ విధంగా ఆ ఇబ్బందులు పడుతున్నారు, అసలు ఏ విధంగా నష్టపరిహారం జరగాలి, ప్రతి ఒక్కటి అధికారులకు కూడా అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఈ సమయాల్లో ఉన్నటువంటి రాజకీయాలతోని బురద జల్లుకునే విధంగా ఉండదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ లో కూడా కోరడం జరిగింది.